నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు, న్యూమరాలజిస్ట్, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి Padmasri గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆస్తి డెఫినెట్ గా బోల్డ్ అన్ని కలహాలని తీసుకొస్తుంది.
అవును.
సంతోషం ఉంటుందానంటే ఏమో, ఒకవేళ సిబ్లింగ్స్ ఉంటే కనుక, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు అంటే ఈ ఆస్తి తీసుకొచ్చేటటువంటి తగాదాలు అన్నీ ఇన్ని కావు.
అవును. అన్నీ ఇన్ని కావు. అవును.
అసలు మొత్తం రిలేషన్ బ్రేక్ అయిపోయి అసలు ఎందుకు వచ్చిందిరా బాబు అని అనిపిస్తుందేమో కానీ మరి ఆస్తి ఉంటుంది కదా, పెద్దల నుంచి వచ్చింది.
అవును.
చక్కగా పెంపకంలో లోపం లేకపోతే కొట్లాడుకునేటటువంటి పరిస్థితి ఉండదు కదా.
అవును.
చిన్నప్పటి నుంచి మరి ప్రారంధం అనుకోవచ్చు, రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి.
అంతే. హ్మ్.
అయితే మా అన్నయ్యే మమ్మల్ని మోసం చేస్తున్నాడు, తమ్ముడే మోసం చేస్తున్నాడు, అక్కలకి చెల్లెళ్ళకి ఆల్రెడీ ఇవ్వాల్సింది ఇచ్చాము అయినా అడుగుతున్నారు, బాధ అనిపిస్తుంది.
అవును. అవును. చాలా.
న్యాయం ఎప్పటికైనా గెలిచి తీరుతుంది, ధర్మమే గెలిచి తీరుతుంది, కట్టి కుడిపే పరిస్థితి ఉంటుంది ఒకవేళ ఇబ్బంది పెడితే అవతల వాళ్ళని.
అవును. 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 అవును.
సరే, ఇట్లా ఒకవేళ ఆస్తికి సంబంధించి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కొట్లాడుకుంటున్నారు, కుటుంబంలో రకరకాల కలహాలు ఉన్నాయంటే వీటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలండి?
ఏం చక్కని ప్రశ్న వేశారమ్మా. చక్కగా అడిగారు. దానికి జవాబు చెప్తాను. అయితే మన జన్మ జాతకంలో ఏం చెప్తామంటే, ఈ ఆస్తి తగాదాలు కానివ్వండి, అన్నదమ్ముల మధ్య తగాదాలు ఎందుకొస్తున్నాయి అనేదంటే కుజుడు ఏ ప్లేస్‌లో ఉన్నాడు?
ఐడెంటిఫై అవుతుందా?
డెఫినెట్‌గా అవుతుంది. అయితే మూడో స్థానాన్ని కుటుంబ అన్నదమ్ముల స్థానంగా అంటే కుజుడు కారకత్వం ఈ జాతకంలో.
చూస్తారా?
కాబట్టి అసలు కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు? ఎలాంటి గ్రహాలతో ఉన్నాడు? ఏ దృష్టితో ఉన్నాడు? అనేది కూడా మనం చూస్తాం అనమాట. అలా అంటే ఈ గొడవలొచ్చిన వాళ్ళు ఖచ్చితంగా జాతకం చూపించుకుంటే ఖచ్చితంగా ఐడెంటిఫై అవుతుంది. పరిహారాలు చెప్పుకుంటే ఎంతో కొంత బాధ నుంచి విముక్తులవుతారు. సో, సరే కొంతమంది ఇప్పుడున్నటువంటి డబ్బు, ధనం మూలం ఇదం జగత్.
<laughs>
డబ్బుతోనే ముడిపడింది. రిలేషన్స్ కూడా డబ్బు ముందు నిలబడట్లేదు.
ఏం వాల్యూ లేదు అసలు, డబ్బు ఉంటేనే బోల్డ్ అంత వాల్యూ.
ఈ భార్యాభర్తల మధ్య రిలేషన్ బాగుండాలన్నా డబ్బే ప్రధానంగా అయితున్నది.
యా, డెఫినెట్లీ డెఫినెట్లీ.
కాబట్టి ఈ ఆస్తి అనేది ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ అంటారు. సో, ఈ అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి చిన్నప్పుడు చాలా చక్కగా ఒకే తల్లి కడుపున పెరిగి ఒకే ఇంట్లో ఉండి పెరిగి పెద్దగా మ్యారేజ్ అయిపోయే వరకు సరే అవతల వాళ్ళ వల్ల, చేసుకున్న భార్యల వల్ల ఏదైనా కావచ్చు రీజన్.
చక్కగా పెరుగుతారు.
కాస్త ఉన్నటువంటి ఖర్చుల మూలంగానే ఏదో కావచ్చు కానీ మొత్తానికి విభేదాలైతే వస్తున్నాయి.
వస్తుంది.
చాలా వస్తున్నాయి. సో, అటువంటి వాటికి పరిహారం చెప్పుకుందాం. ఏం చేస్తారంటే ఒక 6 మంగళవారాలు ఏం చేస్తారంటే ఒక అమ్మవారి దేవాలయం ప్రాంగణానికి వెళ్ళి రాహుకాల సమయంలో ఒక మంచి గుమ్మడికాయ, ఈ గోల్డ్ కలర్‌లో ఉంటుంది కదా!
గోల్డ్ కలర్ తినే గుమ్మడికాయ.
తినే గుమ్మడికాయ. అది తీసుకొని వెళ్ళండి. వెళ్ళేసి అక్కడే దేవాలయం ముందే పగలగొట్టండి. ఇంట్లో పగలగొట్టి తీసుకెళ్ళకూడదది. తీసుకెళ్ళి రాహుకాల సమయంలో పెద్ద అంటే మనం వీటికి వేస్తుంటే పెద్ద ఒత్తి ఉంటుందమ్మా. మన అఖండ దీపాలకు వేసే ఒత్తి ఉంటుంది కదా!
అఖండ దీపాలకు వేస్తారు. అవును.
అది తీసుకొనెళ్ళి గుమ్మడికాయ పగలగొట్టి చక్కగా అందులో ఉన్నటువంటి గుజ్జు, ఆ గింజలన్నీ కూడా తీసి పడేసి అక్కడ ఉన్నటువంటి దేవాలయ ప్రాంగణం ముందు చక్కగా అలికి పద్మ ముగ్గులు లాంటివి ఏదైనా సరే ముగ్గులు అందంగా అలంకరించి దాని మీద 2 కూడా కొట్టినటువంటి గుమ్మడికాయ డొప్పలనేది పెట్టేసి చక్కగా నిండుగా నువ్వుల నూనె పోసి ఆ ఒత్తులు వేసి దీపం వెలిగించండి.
పెట్టి
వెలిగించేసి ఆ రాహుకాల సమయంలో దుర్గా అష్టోత్తరం కానీ, కాలభైరవ అష్టోత్తరం చదువుకున్నా కూడా కాలభైరవుడు కూడా ఇప్పుడున్నటువంటి కలికాల ప్రభావం నుంచి చాలా బయటపడటానికి అవకాశం చాలా ఉంటుందన్నమాట. కాబట్టి కాలభైరవ అష్టోత్తరం చదువుకున్నా సరే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఇది.
అవును, కాలానికి అధిపతి, ఆ కాలానికి మంచి కాలమే మనకి నడవాలి అని అంటే ఆయన అనుగ్రహం ఉండాలి.
అధిపతి. ఆ! నడవాలి అంటే కాలభైరవ ఆరాధన, అలాగే దుర్గా అమ్మవారి ఆరాధన.
అవును.
దుర్గామాతని ఆరాధించినా కూడా సకల సృష్టి కూడా ఆమె ఇది చేయగలుగుతుంది. కాబట్టి అమ్మవారి ఆరాధన చేసుకుని చక్కగా ఏం చేస్తారంటే ఒక మోదుగాకులో ఏదైనా సరే స్వీట్ అంటే ఏదైనా సరే ఇంత ఒక ప్రత్యేకమైనటువంటి దీపాలు కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి పూజలు చేసినప్పుడు అలాగే నైవేద్యాలు పెట్టవలసి ఉంటుందన్నమాట. అందులో ఈ గుమ్మడికాయ పరిహారానికి తప్పకుండా పెట్టాల్సి ఉంటుంది.
నైవేద్యం పెట్టాలి.
నైవేద్యం పెట్టాలి.
దీపానికేనా అండి అమ్మవారికా?
ఆ! అంతే. ఇప్పుడు దీపంలోనికి మన అమ్మవారిని ఆహ్వానిస్తాం.
దీపంకి పెడతాం మనం, చూస్తాం.
అంతే.
అవును అవును.
అంతే. కాబట్టి ఆ చక్కగా ఆకులో మోదుగాకులో ఏదైనా సరే తీపి నివేదన చేసి చక్కగా నైవేద్యం పెట్టండి. ఏది రాహుకాల సమయంలో. అంటే దాదాపుగా టెంపుల్స్ అన్నీ బంద్ అయ్యి ఉంటాయి. 3:30 అంటే అది అటు ఇటు కాని టైం.
మంగళవారం మధ్యాహ్నం వస్తూ ఉంటుంది. అవును,
మధ్యాహ్నమే వస్తుంది. కొన్ని దేవాలయాలు తీస్తారు. రాహుకాల టైంలో తీస్తారు.
ఉంటుంది ఉంటుంది. అవును
కొంతమంది దేవాలయాలు కొంతమంది తీయరు. పాపం పూజారులు అప్పటి వరకు చేసి ఉంటారు కాబట్టి క్లోజ్‌గానే ఉంటుంది.
అవును.
అయినా సరే దేవాలయం బంద్ ఉన్నా సరే అలా చేసుకొని రావచ్చు. ఆ పరిహారం మీరు చేసుకొని రావచ్చు. అయితే చేసేసి ఇంట్లో చేయకూడదది.
ఇంట్లో చేయడానికి కుదరదండి.
ఎందుకంటే దేవాలయం యొక్క ప్రత్యేకత అది వేరే ఉంటుంది. మనం ఇంట్లో 100 సార్లు చేసిన దేవాలయంలో ఒక్కసారి చేసిన పరిహారం అనేది అది వేరే ఉంటుంది. ఆ రిజల్ట్ అనేది.
కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి దేవాలయాల్లో చేస్తేనే ఏ పరిహారం అయినా సరే. నేనేం చెప్తానంటే ఏ పరిహారం చేసుకున్నా మీరు దేవాలయానికి వెళ్ళి చేసుకుంటేనే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి అంటే ఆ రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా చేసుకొని చక్కగా మీరు ఇంటికి వచ్చేటప్పుడు ఎక్కడైనా సరే దారిలో కుక్కలు కనిపిస్తే బెల్లం ముక్క లేదా ఏదైనా స్వీట్ తింటే ఏది తింటే అది మీరు స్వీట్ అయినా సరే తినిపించి మీరు చక్కగా ఇంటికొచ్చేయండి. ఇంటికొచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని లోపలికొచ్చేయండి. ఇలా 6 వారాలు గాని, 7 వారాలు గాని అంటే మీకు ఆ సంఖ్య అనేది మీ వసతిని బట్టి, మీ వీలుని బట్టి. కానీ ఖచ్చితంగా 6 సార్లు గాని, 7 సార్లు గాని చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకొని కుక్కకి నివేదన చేసి, అలాగే దీపాల ముందు ఈ మోదుగాకు ప్రసాదం గనక పెట్టి వచ్చినట్టయితే ఆ!
దాన్ని మళ్ళీ మనం స్వీకరించచ్చా?
స్వీకరించొచ్చు. ఎందుకంటే అది దేవుడికి నివేదన చేసింది కాబట్టి, అమ్మవారి నివేదనే కాబట్టి శుభ్రంగా మీ కుటుంబ సభ్యుల వరకు స్వీకరించవచ్చు.
పెట్టింది.
అది తీసేసుకొని మీరు వస్తూ వస్తూ కుక్కకంటే కాలభైరవుడు, సాక్షాత్తు కాలభైరవుడే కుక్క.
కాలభైరవుడు.
కాబట్టి ఆ కాలభైరవుడికి స్వీట్ తినిపించినట్టయితే చాలా అద్భుతమైనటువంటి పరిహారంగా చెప్పవచ్చు. అయితే ఈ పరిహారాన్ని చేసుకున్న వాళ్ళు అన్నదమ్ముల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
రైట్. ఓకే.
మరీ ఏమంటారు, కత్తులు తీసుకొని పొడుచుకునేటువంటి స్టేజ్ నుంచి కనీసం మాట్లాడుకునే స్టేజ్, మాటల యుద్ధం వరకు జరిగినా చాలు.
అవును. రైట్.
అక్కడికి మామూలుగా ఉన్నట్టే పరిస్థితి.
మార్పు అయితే వస్తుంది అని చెప్తున్నారు.
మార్పయితే వస్తుంది డెఫినిట్‌గా.
రైట్.
ఇంకా మీరు ఎంత భక్తి శ్రద్ధగా ఆ పరిష్కారం వచ్చేంత వరకు చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకున్నట్టయితే అద్భుతంగా ఉంటుంది.
ఖచ్చితంగా. రైట్.
చేసుకోండి.
రైట్. తప్పకుండానండి. అయితే ఒకవేళ ఆడవాళ్ళు చేస్తున్నట్టయితే ఆడవాళ్ళు నన్ను గుమ్మడికాయని కొట్టద్దు అని చెప్తూ ఉంటారు.
అవును. అవును.
ఎవరి హెల్ప్ అయినా తీసుకుని దాన్ని కొట్టించుకునే.
అందుకే దంపతులిద్దరూ వెళ్ళాలి.
ఓ.
దంపతులిద్దరూ వెళ్ళి మగవాళ్ళు
మరి ఒకవేళ మగవాళ్ళు రారండి, మా మగవారు వాళ్ళు అసలు
లేని పక్షంలో ఇంకా అక్కడ ఎవరితోనైనా సరే కొట్టించి చేయించుకోవచ్చు.
కొట్టించి చక్కగా చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చు.
రైట్. రైట్. అద్భుతం అండి. అయితే ఇంకా గుళ్ళోనే వదిలేస్తాం, ఇంకా గుమ్మడికాయని ఎలాగో తెచ్చుకోం కాబట్టి గుళ్ళోనే వదిలేస్తాం.
అవును. అవును. హ్మ్.
రైట్. ఇట్లా చేసుకుంటే సిబ్లింగ్స్ మధ్య ఉండేటటువంటి ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడవచ్చు.
ఇబ్బందులు చాలా చాలా మంది బయటపడ్డ వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఈ పరిహారం చాలా అమోఘంగా, అద్భుతంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
ఒక్కసారి అయిపోయిన తర్వాత ఒకవేళ అన్ని సద్దుమణిగాయి చక్కగా, ఆ తర్వాత గ్రాటిట్యూడ్ని ఎలా చూపించాలి అమ్మవారికి?
ఇంకేముంటుంది, మనం ఏం చేస్తాం, అమ్మవారికి కృతజ్ఞతలు. అసలు ఇదనే కాదమ్మా, మనం ఒక గ్లాస్ నీళ్లు తాగినా భగవంతుడికి నమస్కారం. తండ్రి నాకు ఇవైనా ఇది చేసావు, టైంకి అందించావు, కృతజ్ఞతలు. అంటే ప్రతిదానికి ప్రకృతికి మనం చూపించేటువంటి ఆ కృతజ్ఞతలుంటాయి చూసారా? అద్భుతంగా, అమోఘంగా అంతకు పదింతలు మనకి చేరడానికి అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా కృతజ్ఞతాభావంతో బ్రతకాలి కదా మనము.
బ్రతకాలి. బ్రతకాలి. ఆ శివుడు, ఆ సృష్టికర్తకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనం ప్రతి అడుగు తీసి అడుగేసిన ఇవాళ మనకొక పొజిషన్ వచ్చిందన్నా, ఒక ఒక మంచి ఒక రూ.
రైట్. రైట్.
10 వచ్చిందన్నా కూడా ఒక కృతజ్ఞత భగవంతుడికి. చాలు ఈరోజు నాకు ఇది ప్రాప్తం ఇచ్చావు చాలు అని చెప్పేసి కృతజ్ఞతా భావంతోని ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే బ్రతుకుతారో వారికి నిజంగా పదింతలు వస్తుందన్నమాట.
ఖచ్చితంగా. రైట్.
ఖచ్చితంగా.
అలా రావాలి. సిబ్లింగ్స్ మధ్య ఖచ్చితంగా ఇబ్బందులు తొలగిపోవాలి.
ఆ! రావాలి. అయితే అమ్మవారి దేవాలయంలో చేస్తాం కాబట్టి చక్కగా అమ్మవారికి పసుపు, కుంకుమలు, చీర యథాశక్తి చీర కూడా.
ఎవరు సమర్పించు.
ఇప్పుడు శక్తి మీకు బాగా ఉంటే మంచి చీర పెట్టండి. లేదు మేము మామూలుగా ఏదో ఉన్నాము, స్థితి బాగాలేని వాళ్ళు మామూలుగా వారి స్థితికి తగ్గినట్టే చేసుకోవాలి.
తప్పకుండా. తప్పకుండా.
చేసుకుని అమ్మవారికి పసుపు, కుంకుమ ఇస్తే చాలట. చాలా తృప్తి చెందుతారట అమ్మవారు.
రైట్.
నువ్వు ఏం చీర పెట్టావు అనేది కూడా చూడరు. ఆహా! నా గురించి పసుపు, కుంకుమలు తెస్తున్నారు, నా పుట్టింటి సారెలాగా అని చెప్పేసి చాలా ఆనందపడతారట అమ్మవారు.
<laughs> రైట్. పూర్తిగా కోరుకుంటూ చక్కగా వివరించారండి. కృతజ్ఞతలు. నమస్తే.